No problem. మనం అక్కడ చూస్తున్నాం కదా లైవ్లో కోలాహలం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మా రిపోర్టర్స్ కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఏలేందర్ కూడా మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి ఏలేందర్ ఎక్కడున్నారు మీరు?
నేను చార్మినార్ దగ్గర నుంచి.
ఎస్ ఏలేందర్, ఎలా ఉంది అక్కడ సందడి?
రైట్, చార్మినార్ దగ్గర మాత్రం కోలాహలంగా ఉంది. ఉదయం నుంచి కూడా కొంత మందకొడిగా సాగినటువంటి నిమజ్జన శోభాయాత్ర అనేది మధ్యాహ్నం తర్వాత చాలా పెద్ద ఎత్తున ప్రారంభమైంది. సాయంత్రం నుంచి కూడా మరింత కాస్త ఎక్కువగానే శోభాయాత్ర మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం కెమెరా పర్సన్ యశ్వంత్ చూపిస్తున్నారు. వినాయక శోభాయాత్ర అటు ఫలక్నుమా నుంచి ఇటు వైపుగా వచ్చేటువంటి శోభాయాత్ర భారీ గణనాథులు పెద్ద ఎత్తున చివరి లైన్ గా మనకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే దాదాపుగా ఒక సగం వరకు వినాయక నిమజ్జన శోభాయాత్ర అనేది చార్మినార్ మీదుగా మూవ్ అయిపోయింది అనేది పోలీస్ అధికారులు అంచనా వేస్తున్నారు. దాదాపుగా మరికొంత సమయం పట్టే దాదాపుగా మరొక త్రీ ఫోర్ అవర్స్ టైం తీసుకోవచ్చు అనేది పోలీసులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ శోభాయాత్రను చూసేందుకు పబ్లిక్ చాలా ఎక్కువ ఇప్పటి వరకు కూడా ఎండ కొంచెం వాతావరణ పరిస్థితులు అనుకూలించలేదు. కానీ ఇప్పుడు మాత్రం చాలా పెద్ద ఎత్తున ప్రజల క్రౌడ్ కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చార్మినార్ దగ్గర భక్తజన సందోహంగానే ఇదంతా కనిపిస్తుంది. వినాయక నిమజ్జన శోభాయాత్రను చూసేందుకు చాలా ప్రాంత సుదూర ప్రాంతాల నుంచి పబ్లిక్ ఇక్కడికి వచ్చి వినాయకుల దర్శనం చేసుకుంటూ అదేవిధంగా వివిధ రూపాల్లో ఉన్నటువంటి వినాయకులను చూస్తూ కేరింతలు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఒక మరొక త్రీ ఫోర్ అవర్స్ టైం పట్టొచ్చు అనేది పోలీస్ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇటు ఖైరతా ఏదైతే ట్యాంక్ బండ్ నుంచి అఫ్జల్గంజ్ వరకు వినాయక నిమజ్జనం కోసం వచ్చినటువంటి లైన్ ఏదైతే ఉందో అక్కడ భారీగా స్ట్రక్ అయిపోయింది కాబట్టి అఫ్జల్గంజ్ నుంచి ఇటు మెల్లగా ఇటు చార్మినార్ నుంచి మెల్లగా మూవ్ అవుతున్నాయి అనేది పోలీస్ అధికారులు ఒక అంచనా వచ్చారు. సో అక్కడ ఫస్ట్ ట్రాఫిక్ క్లియర్ చేస్తే ఇక్కడ ఇదంతా కూడా క్లియర్ అవుతుంది అనేది పోలీసులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మరికొంత దాదాపు ఒక యాభై నుంచి అరవై శాతం వరకు వినాయక విగ్రహాలు ఇంకా లైన్లో శోభాయాత్రగా బయలుదేరుతున్నాయి, ఇంకా లైన్లోనే ఉన్నాయి అనేది మాత్రం పోలీస్ అధికారులు అంచనా వేస్తున్నారు. దాదాపుగా వెయ్యి వరకు భారీ విగ్రహాలు ప్రస్తుతం ఏదైతే మనం చూస్తున్నామో భారీ స్థాయిలో నా వెనకాల కనిపిస్తున్నటువంటి వినాయకులు ఏదైతే ఉన్నాయో భారీ స్థాయి ఆరు ఫీట్ల కంటే ఎక్కువగా ఉన్నటువంటి వినాయకులలో దాదాపుగా వెయ్యి వరకు ఉన్నాయన్నారు. అవి ఒక సగం వరకు కూడా అయిపోవచ్చు అనేది ఒక అంచనా. సో మిగతావి అయిపోయే వరకు దాదాపుగా పన్నెండు నుంచి ఒంటి గంట వరకు కూడా ఈ చార్మినార్ ప్రాంతంలో వినాయక శోభయాత్ర నిర్విరామంగా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
Right
అదేవిధంగా మనం చూస్తున్నాం కదా, దాదాపుగా ఆరు ఫీట్లకు పైగా ఉన్నటువంటి భారీ గణనాథులు మనకి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కనిపిస్తున్నారు. ఎందుకంటే సాయంత్రం వరకు కూడా అంతా అన్ని ఏర్పాట్లు చేసుకొని చీకటి సమయంలో అంటే ఖైరతాబాద్ సారీ ట్యాంక్ బండ్కి వెళ్ళాలంటే చీకటి సమయంలో సాయంత్రం సమయంలో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనేది వీళ్ళంతా కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ట్యాంక్ బండ్ చేరుకున్నటువంటి విగ్రహాల రద్దీ కూడా అక్కడ ఎక్కువగా ఉండడంతో కూడా ముఖ్యంగా ఖైరతాబాద్తో పాటు బాలాపూర్ వినాయకుల నిమజ్జనం సంబంధించి ఎక్కువగా ఆ అధికారులు దృష్టి పెట్టడంతో ఆ రెండింటిపైనే ఆ రెండు తొందరగా కంప్లీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మిగతా వినాయకులకు సంబంధించి కూడా మిగతా వినాయకులకు సంబంధించి కూడా నిమజ్జనానికి సంబంధించి పోలీసులు కొంత ప్రతి బండి వెహికల్ దగ్గరికి వెళ్ళి మూవ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right
మరొక త్రీ ఫోర్ అవర్స్ పాటు కూడా చార్మినార్ ప్రాంతంలో సందడి వాతావరణం యొక్క శోభాయాత్ర కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది.
right thank you Elender.